Hello friends, welcome back to our channel Rajalakshmi Textile India Private Limited. ఈ రోజు వచ్చేసి మనం రాజలక్ష్మి థర్డ్ బ్రాంచ్లో, థర్డ్ బ్రాంచ్ వచ్చి టోటల్గా మీకు different of collection, different of varieties. మనకు బేబీ కిడ్స్ వేర్ కలెక్షన్ దాంట్లో మనకు baby girls and baby boys kids, baby girls దాంట్లో మీకు జస్ట్ బోర్న్ బేబీస్ నుంచి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అన్ని వెరైటీస్ ఉంటాయి. జస్ట్ నెక్స్ట్ ఇంకా వచ్చేసి మనకు బేబీ బాయ్స్ దాంట్లో కూడా మీకు జస్ట్ బోర్న్ బేబీస్ నుంచి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అన్ని కలెక్షన్ మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ ఫ్యాన్సీ డ్రెస్సెస్, వెస్టర్న్ వేర్ లాంటి చాలా కలెక్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇదే బ్రాంచ్ బ్రాంచ్లో వచ్చేసి మీకు హ్యాండ్లూమ్కి సంబంధించిన వెరైటీస్, హ్యాండ్లూమ్ అండ్ మనకు హోజరీ కలెక్షన్. హోజరీ దాంట్లో కూడా మీకు అన్ని రకాలు జస్ట్ మనకు బోర్న్ బేబీస్ నుంచి డ్రాయర్స్ కానీ, బనియన్స్ కానీ, ladies bra, panties, petticoats and gents banian dress అన్ని కలెక్షన్ కూడా ఆ వెరైటీస్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూపించే కలెక్షన్ అన్ని కూడా మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ అయితే ఈరోజు చూపిస్తాం. బేబీ గర్ల్స్ దాంట్లో total different of collection, different of varieties అన్ని చాలా వెస్టర్న్ వేర్ కానీ మనకి నెక్స్ట్ వచ్చే సమ్మర్కి సంబంధించిన collection, cotton wear, cotton items and next వచ్చేసి మనకు ఇప్పుడు నెక్స్ట్ రంజాన్ సీజన్కి సంబంధించిన వెస్ట్ వెస్టర్న్ లాంటి కలెక్షన్ అన్ని రకాలు అయితే చూపిస్తాం. ఒకసారి మీరు వీడియో చూసుకుంటే మీకు ఐడియా వస్తుంది ఏం కలెక్షన్ ఏం లేదని. టోటల్గా ఏ టు జెడ్ వెరైటీస్ అయితే చాలా ఉంటుంది. బల్క్ ఆఫ్ కలెక్షన్ చాలా రకాలు అయితే ఉంటాయి. మీరు షాప్ నుంచి అన్ని కూడా రకాలు చూసి చూసుకోవచ్చు. ఒకసారి వీడియో కూడా చూడండి, మీకు ఏం ఐటమ్ ఉంది ఏం లేదు ఐడియా వస్తుంది. ఇప్పుడు చూపించే కలెక్షన్ మనం టోటల్గా fancy and party wear and western wear collection అనమాట. టోటల్గా ఎస్పెషల్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే రంజాన్ సీజన్ బట్టి చాలా వెరైటీస్ అండ్ చాలా కలెక్షన్ వచ్చినాయి చూడండి. లుక్ డిజైన్ చాలా బాగున్నాయి. వెస్టర్న్ వేర్ లుక్లో చాలా మంచి ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది. ఇది వచ్చేసి మనకు pure georgette top with palazzo bottom వస్తుంది చూడండి, చాలా బాగుంది. గ్రారా బాటమ్ లాగా బాటమ్ వస్తుంది చూడండి, చాలా ఫ్యాన్సీ డిజైనర్, మొత్తం హెవీ ప్రింట్ తో మంచి లుక్ అయితే ఉంటుంది. లుక్ డిజైన్ చాలా బాగుంది, ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది. ఈ సైజ్ కాంబో వచ్చేసి మీకు థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్, సెట్కి వచ్చేసి మీకు ఫోర్ పీస్ ఉంటుంది and two colours matching, single box packing item ఉంది. చాలా బాగుంటుంది. లుక్ డిజైన్ కలర్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి చూడండి. కలర్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ టైప్ అయితే లుక్ వచ్చేసి సింగిల్ బాక్స్ ప్యాకింగ్. కానీ మీరు ఏవి తీసుకున్నా కంపల్సరీ సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. కాంబోలో వచ్చేసి మీకు ఫోర్ పీసెస్ వస్తాయి అండ్ టూ సైజెస్ అనమాట. సైజ్కి టూ టూ పీస్ ఉంటే కంపల్సరీ ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలి. టోటల్గా డిఫరెంట్ త్రీ కలర్స్ ఉన్నాయి. లుక్ డిజైనర్ పీస్ ఉంది చూడండి. లుక్ డిజైనర్ చాలా హెవీగా ఉంటుంది అండ్ కలర్స్ కూడా చాలా బాగుంది. చూసుకోండి, డిజైన్ లుక్ అయితే మంచి నీట్గా అయితే ఉంటుంది. అండ్ రేట్ వచ్చేసి మీకు only for six ninety nine rupees మాత్రమే. Fancy party wear pure georgette fabric దాంట్లో మంచి వెస్టర్న్ వేర్ కలెక్షన్ ఉంది చూడండి. మొత్తం ప్లాజో బాటమ్ ఐటమ్స్ ఉన్నాయి. లుక్ డిజైనర్ చాలా బాగున్నాయి చూడండి. టోటల్గా heavy fancy palazzo bottom with georgette top with hip బెల్ట్తోని మంచి లుక్ ఐటమ్ ఉంటుంది. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటుంది and colour combination and design కూడా చాలా మంచి లుక్తో ఉంటుంది. మొత్తం వెస్టర్న్ వేర్ ఐటమ్. ఇప్పుడు చూపించే కలెక్షన్ అన్నీ కూడా మీకు western wear, single colour only for white మీద మొత్తం ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఉంది. సైజ్ వచ్చేసి thirty two thirty four size ఉంది. డిజైన్ ప్రింట్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. సెట్కి మీకు నాలుగు పీస్ అండ్ నాలుగు డిఫరెంట్ ప్రింట్స్ అని నాలుగు కలర్ వస్తాయి. కానీ మీరు అన్న అన్ని కూడా సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. టూ కలర్స్ టోటల్ డిఫరెంట్ set ఉంది చూడండి. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది. రేట్ వచ్చేసి only for six ninety nine. ఇది కూడా ఇది ఇంకొకటి జార్జెట్ దాంట్లో మంచి ఫ్యాన్సీ ప్లాజో ఐటమ్ ఉంది చూడండి, చాలా బాగుంది. వెస్టర్న్ వేర్ మొత్తం ఫుల్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్, మొత్తం రిబ్బన్ హ్యాండ్స్ లాగా వచ్చేసింది. దీని కింద మంచి ప్రింటెడ్ ప్లాజో వస్తుంది చూడండి. లుక్ డిజైన్ చూసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం western wear item fancy print ప్లాజోతోని మంచి డిజైన్ లుక్ ఉంటుంది. సెట్కి వచ్చేసి మీకు four piece and two size only for thirty two thirty four size combo ఉంది చూడండి. ఇవన్నీ కూడా మీకు ఫోర్ ఫోర్ పీసెస్ ఉంటాయి. కంపల్సరీ ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలి. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటాయి. అండ్ సైజెస్ కూడా అన్ని డిఫరెంట్ వస్తాయి చూడండి. Four pieces and two sizes only four special four piece combo ఉంది. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు only for six ninety nine rupees మాత్రం. ఇది ఇంకొకటి ప్యూర్ జార్జెట్ దాంట్లో విత్ క్రష్ ఐటమ్ ఉంది. స్పెషల్ వైట్ కలెక్షన్లో మంచి ఐటమ్ చూడండి. వైట్ కలర్ చార్ట్తో మంచి ఫ్యాన్సీ ప్లాజో ఐటమ్ ఉంది. కింద వచ్చేసి మొత్తం క్రష్ క్రష్ ప్లాజో వచ్చేసి చూడండి. ప్లాజో లుక్ అయితే చాలా బాగుంది. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ స్పెషల్ కలెక్షన్ అన్ని. ఇప్పుడు ఎందుకంటే నెక్స్ట్ మనకు wedding colour wedding season and Ramzan season దాన్ని బట్టి చాలా మంచి న్యూ అరైవల్ కలెక్షన్ ఉన్నాయి. లుక్ డిజైన్ చాలా బాగుంది. Fancy design piece, colour chart కూడా చాలా బాగుంది. ఓన్లీ ఫర్ వైట్ మీద మీకు ఖాళీ నెక్ కాడ డిజైన్ చేంజ్ వస్తుంది. ఇక్కడ వచ్చి నెక్ కాడ కూడా మీకు ఫోర్ జాలర్ డిజైన్ విత్ ప్లాజో బాటమ్తో వస్తుంది. రేట్ వచ్చేసి only for six twenty five rupees మాత్రం డ్రెస్ పడుతుంది. ఇది ప్యూర్ జార్జెట్ దాంట్లో మంచి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ చూడండి. మంచి ఫ్యాన్సీ లుక్, మొత్తం ఫ్రిల్ ఫ్రిల్ హ్యాండ్స్ అని మంచి ప్రింటెడ్ టాప్ వచ్చేస్తుంది. ప్లస్ దీని కింద వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ ప్లాజో వస్తుంది చూడండి. మంచి డిజైనర్ ప్లాజో బాటమ్ ఉంది. లుక్ డిజైన్ చాలా బాగుంది. ఫ్యాన్సీ ప్లాజో బాటమ్. ఇది కూడా మీకు థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ సైజ్ కాంబో ఉంది. లుక్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. ప్యూర్ కాటన్ మనకు ప్యూర్ జార్జెట్ దాంట్లో మంచి designer and western wear look item ఉంది. పార్టీ వేర్గా లుక్ అయితే ఉంటుంది చూడండి. డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సెట్కి వచ్చేసి మీకు ఫోర్ పీసెస్ ఉంటుంది and three different colour. Size వచ్చేసి only for thirty two thirty four size. Rate వచ్చేసి only for five twenty four మాత్రం. ప్లాజో బాటమ్ విత్ మంచి ఫ్యాన్సీ ప్రింటెడ్ టాప్ వస్తుంది. ఇది ఇంకొకటి వచ్చేసి మనకి ప్యూర్ వెస్ట్రన్ వేర్ దాంట్లో మంచి ఫ్యాన్సీ లాంగ్ అంబ్రెల్లా టాప్ వచ్చేస్తుంది. ప్లస్ కింద వచ్చేసి దీనికి లెగ్గిన్ వస్తుంది చూడండి. మంచి ప్యూర్ లైక్రా లెగ్గిన్ వస్తుంది. లెగ్గిన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మొత్తం లైక్రా క్లాత్ ఉంటుంది. సెట్కి వచ్చేసి మీకు four piece thirty two thirty five ఇవన్నీ కూడా ముప్పై రెండు ముప్పై నాలుగు సైజ్ కాంబో ఉంది. కలర్ డిజైన్ లుక్ అయితే చాలా బాగుంది. టోటల్గా డిఫరెంట్ కలర్స్. సెట్కి four pieces and three colours అని ఉంది. సైజ్ వచ్చేసి మీకు thirty two thirty four size ఉంది. రేట్ వచ్చేసి ఇది సిక్స్ నైంటీ ఫైవ్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. మంచి western wear top with legging వస్తుంది. వెస్ట్రన్ వేర్ ఐటమ్ ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ దాంట్లో మంచి డిజైన్ అవి చూడండి. మంచి ఫ్యాన్సీ అంబ్రెల్లా టాప్ వచ్చేసింది. ప్లస్ దీని కింద వచ్చేసి మంచి లైక్రా బాటమ్ లెగ్గిన్ వస్తుంది చూడండి. లెగ్గిన్ కూడా చాలా బాగుంటుంది. Fancy item opposite combination legging look design చాలా బాగుంది. ఫ్యాన్సీ న్యూ ట్రెండింగ్ ఐటమ్ అంతా కూడా వెస్ట్రన్ వేర్ ఐటమ్ చూడండి. లుక్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సెట్కి ఇవన్నీ కూడా మీకు ఫోర్ ఫోర్ పీస్ కాంబో. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే కలెక్షన్ థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ కాంబో ఉంది. టోటల్గా four piece four different size two size four piece ఉంటుంది అండ్ త్రీ కలర్స్ మంచి న్యూ అరైవల్ ఐటమ్స్ ఉన్నాయి. లుక్ డిజైన్ కూడా చాలా బాగుంది. వెస్ట్రన్ వేర్గా మొత్తం బెలూన్ హ్యాండ్స్ తోటి వచ్చేస్తుంది. ఈ రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఆరు వందల అరవై రూపాయలు, six hundred and sixty rupees per piece పడుతుంది. కంపల్సరీ ఫోర్ పీస్ కాంబో తీసుకోవాలి. ఫ్యాన్సీ వెస్ట్రన్ వేర్ ఐటమ్ చూడండి. మంచి ఫ్యాన్సీ ప్లాజో ఐటమ్ ఉంది. టోటల్గా పార్టీ కలెక్షన్ మొత్తం డబుల్ షేడెడ్ సిల్క్ ఐటమ్ ఉంది. టాప్ అయితే చాలా బాగుంది. లుక్ మంచి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. కింద వచ్చేసి మంచి ఫ్యాన్సీ ప్లాజో బాటమ్ వస్తుంది చూడండి. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్. ఇవన్నీ కూడా టోటల్గా స్పెషల్ పార్టీ కలెక్షన్ ఉంది. లుక్ డిజైన్ చూడండి మీకు fancy total total different look different combination. Size thirty two thirty four only for two colours and three four pieces and two sizes ఉంటుంది. సెట్ వైజ్గా కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి. రేట్ వచ్చేసి only for six ninety five rupees మాత్రం. ఇది ఇంకొకటి మంచి ఫ్యాన్సీ వెస్టర్న్ వేర్ ఐటమ్ ఉంది. మంచి ఫ్యాన్సీ పార్టీ కలెక్షన్. టాప్ అయితే మొత్తం heavy digital print point top వచ్చేస్తుంది. దీని కింద వచ్చేసి మంచి ఫ్యాన్సీ చూడండి ప్యూర్ డెనిమ్ జీన్స్ వచ్చేస్తుంది. టోటల్గా ఫ్యాన్సీ లుక్ మొత్తం హెవీ డెనిమ్ జీన్స్ ఉంటుంది. Single box packing item and single colour item ఉంది. సైజ్ కాంబో వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ స్పెషల్ సైజ్ కాంబో అనమాట.
లుక్ డిజైన్ అనేది చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు సెట్కి కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది. సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. సైజ్ అనేది మీకు ఆరు ఆరు సైజ్ వస్తాయి అనమాట. టోటల్ డిఫరెంట్ సైజ్ ఉంటుంది. ట్వంటీ సిక్స్ నుంచి thirty six size combo. Design look చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ఫ్యాన్సీ అయితే ఉంటుంది. ఈ రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రం. Western wear top with jeans. ఇంకొకటి వెస్ట్రన్ వేర్ ఐటమ్ ఉంది. Pure georgette fabric shirt model అయితే టాప్ వచ్చేస్తుంది చూడండి. లుక్ చాలా బాగుంది. చైనా కలర్తో డిఫరెంట్ లుక్ ఐటమ్ ఉంటుంది. కింద వచ్చేసి దీనికి ప్లాజో బాటమ్ వస్తుంది చూడండి. మంచి ఫ్యాన్సీ డిజైనర్ పీస్ ఉంది. లుక్ చాలా బాగుంది. Total different size different combo ఉంటుంది. సైజ్ కొంబో వచ్చేసి మీకు ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు సైజ్ కొంబో వస్తుంది. టోటల్ కొంబో ఈ టైప్ సిక్స్ పీస్ కొంబో ఉంటుంది చూడండి. ఇట్లా మొత్తం సిక్స్ పీస్ బాక్స్ ఉంటుంది. కంపల్సరీ సిక్స్ పీస్ బాక్స్ తీసుకోవాలి. రేట్ వచ్చేసి మీకు ఐదు వందల పదిహేను రూపాయలు పర్ పీస్ పడుతుంది. ఇది ప్యూర్ జార్జెట్ దాంట్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ ఉంది. మొత్తం western wear top umbrella top వచ్చేసింది. ప్యూర్ జార్జెట్ లుక్ మొత్తం సీక్వెన్స్ వర్క్ చూడండి. పైన మొత్తం sequence work with belt and crush దాంట్లో మంచిగా వివింగ్ ఐటమ్ ఉంది. ప్లస్ కింద లోపల లైనింగ్ క్లాత్ అన్ని కూడా మంచిగా డిజైనర్గా అయితే ఉంటుంది. దీని కింద వచ్చేసి మీకు లెగ్గిన్ కూడా చూడండి. లెగ్గిన్ కూడా చాలా బాగుంది. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లెగ్గిన్ క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీ అయితే ఉంటుంది. రేట్ వచ్చేసి ఆరు వందల అరవై రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. సెట్కి వచ్చేసి మీకు ఇటు ఫోర్ పీసెస్ ఉంటుంది. ఇదేంటంటే మీకు పైన అన్నిటికీ పైన ఓన్లీ వైట్ వస్తుంది. లెగ్గిన్ కూడా వైట్, కింద గేరా కలర్ మాత్రం చేంజ్ తోని త్రీ కలర్స్తోని different size and different combo ఉంది. థర్టీ టూ నుంచి thirty four size combo only for ఆరు వందల అరవై రూపాయలు మాత్రం డ్రెస్ ఇది. ఫ్యాన్సీ వెస్ట్రన్ వేర్ ఐటమ్ ఉంది. జీన్స్ అండ్ టాప్ మంచి సిమ్మర్ క్లాత్ టాప్ వచ్చేస్తుంది. మంచి క్రష్ ఫ్యాబ్రిక్ తోని మంచి షేడెడ్ ఐటమ్ ఉంటుంది. ప్లస్ దీని కింద వచ్చేసి మీకు ప్యారలల్ జీన్స్ వస్తుంది. జీన్స్ కూడా చాలా బాగుంది. డిజైనర్ జీన్స్ ఉంటుంది. ప్లస్ దీనికి వచ్చేసి మీకు పైన నుంచి బెల్ట్ కూడా ఉంటుంది. హిప్ బెల్ట్ చాలా లుక్తో అయితే చాలా బాగుంది. ఫ్యాన్సీ డిజైన్ లుక్ ఉంది. అండ్ ఇది ఓన్లీ ఫర్ స్పెషల్గా సింగిల్ కలర్ కాంబినేషన్ అనమాట. Six pieces only single colour ఉంది. సైజ్ వచ్చేసి మీకు థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ సైజ్ కాంబో ఉంటుంది. Thirty two thirty four six pieces వస్తాయి. కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. ఓన్లీ స్పెషల్గా సింగిల్ కలర్ చార్ట్ కాంబినేషన్ ఉంది. రేట్ వచ్చేసి మీకు only four six seventy five ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది ఇది. ఇది ఇంకొకటి వచ్చేసి మనకు వెస్ట్రన్ వేర్ మిడ్డీ ఐటమ్ ఉంది చూడండి. చాలా బాగుంటుంది. ప్యూర్ హోజరీ దాంట్లో మంచి కింద వచ్చేసి కాటన్ ప్రింటెడ్ మిడ్డీ వస్తాయి. ఇక్కడ ప్రింట్లో మంచి అంబ్రెల్లా గారి ప్రింట్ ఐటమ్ ఉంటుంది. ఇవి కూడా మీకు సెట్కి సిక్స్ పీసెస్ వస్తుంది. సైజ్ వచ్చేసి మీకు ఇరవై నుంచి ముప్పై ట్వంటీ నుంచి థర్టీ సైజ్ ఉంటుంది. త్రీ డిఫరెంట్ కలర్స్ తోని. So two different two colours and six size ఉంటాయి. కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. Pure western wear cotton midi and top వస్తుంది. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది. ఈ రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ నాలుగు వందల పది రూపాయలు మాత్రం డ్రెస్ పడుతుంది. ఇది ఇంకొకటి వచ్చేసి మనకు ప్యూర్ ఫ్యాన్సీ హోజరీ దాంట్లో మంచి fancy western wear top with cotton midi వస్తుంది. కింద మొత్తం చూడండి టోటల్గా ఫ్యాన్సీ అంబ్రెల్లా గేర్ మిడ్డీ వస్తుంది. గేర్ అయితే చాలా పెద్దగా వచ్చేస్తుంది దీనికి. మొత్తం ఫుల్ అంబ్రెల్లా గేర్తో మంచి ప్రింటెడ్ మిడ్డీ అండ్ పైన టాప్ వచ్చేస్తుంది. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. లుక్ డిజైన్ అయితే ఫ్యాన్సీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సైజ్ ట్వంటీ నుంచి thirty different size and different size combo ఉంటుంది. లుక్ డిజైన్స్ అనేవి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు అన్ని కూడా సిక్స్ సిక్స్ పీస్ తీసుకోవాలి. ఏవి తీసుకున్నా ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. రిటైల్ ఏమి ఉండదు. టోటల్గా ఏవి తీసుకున్నా ఆరు పీస్ సెట్ ఉంటే కంపల్సరీ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. సైజ్ అనేది మీకు ట్వంటీ నుంచి thirty total different size combo ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. ఇది మిడ్డీ అండ్ టాప్. ఇది ఇంకొకటి వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ ఉంది. ప్యూర్ జోడర్ ఫ్రాక్ విత్ పైన నుంచి వాస్కోట్ వస్తుంది. త్రీ ఫోర్ హ్యాండ్స్ లాగా మంచి డిజైనర్ పీస్ ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ సెట్కి వచ్చేసి ఇవి కూడా మీకు సిక్స్ పీసెస్ ఉంటాయి చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Total different colours and different size ఉంటుంది. Six pieces and three colours and two size ఉంటాయి. పదహారు పద్దెనిమిది సైజ్ మంచి ప్యూర్ జోడెడ్ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంది. రేట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ రెండు వందల పది రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. నెక్స్ట్ మనకు వెస్ట్రన్ వేర్ ఐటమ్ ఉంది. ప్యూర్ మనకు four way lycra fabric top with jeans pant వచ్చేసింది కింద చూడండి.
డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ పార్టీ వేర్ కలెక్షన్ ఉంటుంది. సెట్కి వచ్చేసి మీకు six pieces and three colours ఉంటాయి. సైజెస్ అన్ని కూడా డిఫరెంట్ ఉంటుంది. సిక్స్ పీసెస్ టూ సైజ్తో వస్తుంది. Six eighteen size, total different colours, మంచి fancy western top and jeans ఉంది. రేట్ వచ్చేసి only for one fifty rupees మాత్రం పడుతుంది. కానీ ఇవన్నీ కూడా ఏవి తీసుకున్నా కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ ఉంటే సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. Only for one fifty rupees మాత్రం జీన్స్ అండ్ టాప్. ఇప్పుడు చూస్తారు కదా, ఇప్పుడు చూపించిన కలెక్షన్ కాకుండా కూడా different of collection, different of varieties చాలా రకాలైతే ఉంటాయి. మీకు బేబీ గర్ల్స్ ఇప్పుడు చూపించే అన్ని వెరైటీస్ మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన కలెక్షన్ చూపించిన. నెక్స్ట్ బేబీ బాయ్స్కి సంబంధించిన వెరైటీస్ కూడా మాకు మేము మా ఛానల్ దాంట్లో మీకు వీడియోస్ రిలీజ్ చేస్తూనే ఉంటాం. ప్లస్ హోజరీ, హ్యాండ్లూమ్ అన్నీ కూడా అప్డేట్స్ కావాలనుకుంటే మీరు రాజలక్ష్మి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Total new update, new varieties చూడాలనుకుంటే మీరు shop channel Rajalakshmi channel subscribe చేసుకుని అన్ని రకాల అన్ని కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. ఇంకా మీరు మరో చాలా వెరైటీస్ అండ్ కలెక్షన్ చూడాలనుకుంటే షాప్ని విజిట్ చేస్తే మీరు అన్ని రకాల అన్ని వెరైటీస్ చూసుకోండి. ఎందుకంటే రాజలక్ష్మి టోటల్ త్రీ బ్రాంచెస్ ఉంటుంది. ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ వెరైటీస్ ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి వీడియోని స్కిప్ కాకుండా మొత్తం వీడియో చూడండి. ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా చాలా రకాల కలెక్షన్ చూసుకోవచ్చు. Thank you to welcome Rajalakshmi.